ఇది వచ్చేసి 6 మంత్స్ బేబీ వరకు యూజ్ చేసుకోవచ్చు ఫ్రాక్ అన్నమాట. ముందుగా కటింగ్ చూద్దాము. సో అందుకోసం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. ఇలా తిప్పేసుకొని నా సైడ్స్కి షోల్డర్ వచ్చేసి నేను 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. 3.5 are 4 inches తీసుకోవచ్చు. 5 మంత్స్ బేబీ వరకు యూజ్ అవుతుంది ఫ్రాక్ అన్నమాట. ఇలా ఎల్ షేప్లో లైన్స్ డ్రా చేసేసుకోవాలి. చంకదింపు కూడా సేమ్ అదే 4 ఇంచెస్ తీసేసుకొని చూడండి మళ్ళీ ఒకసారి. ఇలా హైట్ వచ్చేసి 10 తీసుకున్నాను. షోల్డర్ 4 ఇంచెస్ అండ్ ఇటు కిందికి కూడా 4 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ పావు ఇంచి ఇలా పెట్టేసుకొని చంక మార్కింగ్ చేసేసుకొని ఇలా నడుము లూజ్ వచ్చేసి 6 ఇంచులు ఉంది నాకైతే. ఇక్కడ ఖర్చుల కోసం 1 ఇంచు మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్ లైన్ తీసుకోవడమే అంతే. ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం ఉంటుంది చూడండి. నడుము దగ్గర వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఖర్చు కోసం 1 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మీరు క్లాత్ని బట్టి 1 ఇంచు 1.5 కూడా ఖర్చు తీసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ అయితే 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని షోల్డర్ కిందికి అయితే 3 ఇంచెస్ తీసుకున్నాను డీపు. ఇక్కడ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాను. నెక్కి వచ్చేసి పొడవు 3 ఇంచెస్ అన్నమాట. ఇలా బాక్స్ షేప్ అయితే తీసుకున్నాను. నేనైతే ఫ్రంట్కి అయితే బాక్స్ షేప్ తీసుకుంటున్నాను. బ్యాక్ వచ్చేసి నార్మల్గా రౌండ్ షేపే తీసుకుంటున్నాను. ఇలా 2 ఈక్వల్ ఉన్నాయి కదా, సో ఇక్కడైతే డివైడ్ చేసుకున్నాను. డివైడెడ్గా ఉంటే కట్ చేయని అవసరం లేదు నాకైతే. ఇలా అయితే కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత బాక్స్ షేప్ ఎలా ఉందో అలా కట్ చేసుకున్నాను. ఇక్కడ కింద మాత్రం ఒక 1 ఇంచెస్ ఇలా తీసుకొని క్రాస్ కటింగ్ చేయాలి. ఎందుకంటే నడుము దగ్గర కిందికి వచ్చినట్టు ఉంటుంది. సో అందుకోసం అయితే ఇలా 1 ఇంచ్ తీసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. 2 పీసెస్ కూడా సేమ్ ఇలానే కట్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో మాత్రం చాలా కష్టపడి తీశాను. కొంతమంది సిస్టర్స్ కామెంట్ చేశారన్నమాట, ఓన్లీ కట్టింగే పెడుతున్నారని. మన ఛానల్లో ఉన్నాయి చాలానే కట్టింగ్స్, స్టిచ్చింగ్ కూడా చూపించండి అంటే, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చూస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వారు కూడా చాలా ఈజీగా వీడియో చూసుకుంటూ కట్ చేసుకోవచ్చు. ఇదైతే ఉంది కటింగ్ అయితే. స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూపిస్తున్నాను, ఇంతవరకు స్టిచ్చింగ్ చూపించలేదు. ఫ్రాక్స్ కటింగ్ కంపల్సరీ చెప్తాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై కూడా ఇస్తాను. ఒక్కొక్కటి ఇలా లైనింగ్ కూడా కట్ చేసుకుంటున్నాను.
కింద కూడా ఇలా నీట్గా లైనింగ్ కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఓన్లీ నెక్స్ దగ్గర అయితే కటింగ్ చేయలేదు, ఇలానే ఉంచుకుంటున్నాను. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొత్త వారికి ఇబ్బంది కాకుండా ఫ్రీగా స్టిచ్ చేసుకోవచ్చు. నెక్స్ కట్ చేసుకోకుంటే ఇలా కింద బాటమ్ పార్ట్ కింద ఫ్రిల్స్ పెట్టుకునే దానికైతే ఇప్పుడు అయితే కటింగ్ చేపిస్తున్నాను. ఇక్కడైతే నేను 12 ఇంచెస్ దాకా తీసుకున్నాను. సో ఇలా చాక్ పీస్తో మార్కింగ్ చేసేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను సీజర్తో. మీ దగ్గర ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నా ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇలా హైట్ వచ్చేసి 12 ఇంచెస్ తీసుకున్న తర్వాత విడ్త్ వచ్చేసి 28 తీసుకున్నాను. మీ దగ్గర ఇంకెక్కువ క్లాత్ ఉంటే 30 ఇంచెస్ తీసుకున్నా పర్లేదు, ఫ్రిల్స్ మంచిగా వస్తాయన్నమాట. నేనైతే 28 ఇంచెస్ తీసుకున్నాను. అంతే, బాటమ్ పార్ట్ కటింగ్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి పొడవు 7 ఇంచెస్, వెడల్పు వచ్చేసి 15 ఇంచెస్ అయితే తీసుకున్నాను. చిన్నగా కుర్చీల హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ అని వచ్చేసి కింద పెట్టేసుకొని మెయిన్ క్లాత్ మంచి సైడ్ వచ్చేసి పైన పెట్టేసుకొని ఇలా చంక దగ్గర నుంచి వెళ్ళి షోల్డరు నెక్ మొత్తం చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. అండ్ రివర్స్ తీస్తే చాలా ఇన్విజిబుల్గా ఉంటుందన్నమాట. సో అందుకోసం అయితే చుట్టూరా స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటున్నాను. వీడియో మాత్రం మొత్తం చూడండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్లో కటింగ్ వీడియోస్ పెట్టండి, ఫ్రాక్స్ మీరు చూసి నేర్చుకున్నాను అని కామెంట్స్ వస్తున్నాయి. ఆ కామెంట్స్ చూస్తేనైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమవుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇక్కడైతే 1 ఇంచ్ కట్ చేసుకుంటున్నాను బ్యాక్ సైడ్, అది హుక్స్ కోసం అనేసి. అది ఒకసారి అబ్జర్వ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సో ఇలా టక్స్ ఇవ్వాలి, హుక్స్ కాజా కోసం అనేసి నేను కట్ చేసుకున్నా కదా. సో అక్కడ ఈ ఆర్మ్ దగ్గర మొత్తం టక్స్ ఇచ్చేసి రివర్స్ ఉన్నది కదా సీదా తిప్పేసుకుంటున్నాను. ఇలా నీట్గా సీదా తిప్పేసుకొని ఎక్కువ తక్కువలో వచ్చిన దగ్గర అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాతకి ఈ టాప్ స్టిచ్ వచ్చేసి ఇవ్వాలి. ఇలా ఇస్తే నీట్గా ఉంటుంది. చుట్టూరా మళ్ళీ ఒకసారి పైన స్టిచ్ చేసుకుంటున్నాను.
మొత్తం ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా కార్నర్స్ దగ్గర ఫింగర్స్తో పైకి అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఉక్సు కాజా వేసేదాన్ని ఓన్లీ మంత్స్ బేబీ కదా అనేసి ఉక్సు కాజా పట్టి వేయట్లేదు. ఒక్క ఉక్సు కోసం, ఒక బటన్ కోసం అనేసి ఉక్స్ are button ఏదైనా ఒకటి పెట్టేసుకోవచ్చు, యాజ్ your wish అనమాట. సో అందుకోసం అయితే నేను చిన్నగా ఇలా ఉక్సు కోసం అయితే ఇచ్చాను. మొత్తం ఫైనల్గా టాప్ స్టిచ్ చేసేసుకొని నీట్గా కుట్టేసుకుంటున్నాను. చాలామంది కామెంట్ చేశారు మన ఫ్రాక్స్లో 40K views వచ్చాయి. 2-3 ఫ్రాక్స్ అయితే పెట్టాను. ఇలా ఉంటుందన్నమాట. ఈ కింద లైనింగ్ క్లాత్ తీసేసి కట్ చేసేసుకొని అక్కడ ఒక స్టిచ్చింగ్ వేయాలన్నమాట. 40K views వచ్చాయన్న కదా, సో దాని కింద కామెంట్ చేశారు, 6 మంత్స్ బేబీ ఫ్రాక్ చెప్పండి, 1 ఇయర్ చెప్పండి, 5 మంత్స్ బేబీ చెప్పండి అనేసి పెడతాను అని చెప్పాను. సో ఇప్పుడు చూపిస్తున్నాను అన్నమాట స్టిచ్చింగ్. కింద కూడా ఇలా స్టిచ్ చేసుకోవడం అయిపోయినాక కటింగ్ చేసేసుకున్నాను. ఇలా నీట్గా రెడీ చేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ కూడా సేమ్ ఇలానే రెడీ చేసేసుకోవాలి. అది కూడా చూపిస్తున్నాను, మళ్ళీ చూపించలేదు ఫ్రంట్ అని అంటారు. సో ప్రతిదీ మీకు అర్థం కావాలనేసి ఇది కూడా చూపిస్తున్నాను. వీడియో మాత్రం మొత్తం చూడండి, మీకు ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ వచ్చినట్టే. ఇక సగం సగం చూస్తే మళ్ళీ మీకు డౌట్స్ వస్తాయి, మొత్తం చూడండి. ఇలా బాక్స్ షేప్ అయితే ఇది నేనైతే ఫ్రంట్కి ఇస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ పింక్ వచ్చేసింది శారీ క్లాత్. ఇది అదైతే ఫ్రంట్కి పెట్టి కట్ చేసుకున్నాను. సో నేనైతే ఇది ఫ్రంట్కు బాక్స్ షేప్ మొత్తం చుట్టూరా కుట్టు అయితే కుట్టేసుకున్నాను. ఇలా నీట్గా చివరి దాకా కుట్టు పెట్టుకోవాలి, అప్పుడే మనకు ఫినిషింగ్ బాగుంటుంది. ఇది మొత్తం సేమ్ యాజ్ it is Tux ఇచ్చుకోవాలి ఫ్రంట్ పార్ట్ లాగానే బ్యాక్ కూడా. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుంటున్నాను. మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్ దగ్గర అయితే కంపల్సరీ టక్స్ ఇవ్వాలి, అప్పుడే మనకు షేప్ అవుట్ కాకుండా నీట్గా వస్తుంది. ఇలా టక్స్ ఇచ్చుకున్న నీట్గా. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉందన్నమాట లైనింగ్, అది కూడా కట్ చేసేసుకొని టక్స్ ఇచ్చేసి ఇలా తిప్పేసుకోవడమే.
ఇలా నీట్గా తిప్పేసుకున్నాం. వీడియో మొత్తం చూడండి, లేకపోతే అర్థం కాదు. ఇలా తిప్పేసుకొని టాప్ స్టిచ్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడైతే డాట్స్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి టూ పార్ట్స్కి అయితే డాట్స్ వేసుకోవాలి. సో అందుకోసం షోల్డర్ని అయితే ఇలా మంచిగా పట్టేసుకొని ఒక 3 ఇంచెస్ కొత్త వారైతే చాక్పీస్తోని మార్కింగ్ చేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగానైతే క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలానే వేసుకుంటున్నాను. మీరందరైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. చూసి అలానే వదిలేయకూడదు. మీకోసం ఇంత కష్టపడి వీడియో చేశాను కాబట్టి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం ద్వారా మీలాగా ఇంకొందరు నేర్చుకుంటారన్నమాట. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలానే డాట్స్ ఇచ్చేసుకోవాలి. అయిపోయిందన్నమాట. ఇప్పుడైతే షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి. షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో నేను చూపించిన విధంగానైతే స్టిచ్ చేసేసుకోండి. షోల్డర్స్ దగ్గర రఫ్ ఇచ్చేసి అండ్ కింద కూడా రఫ్ ఇచ్చేసి డబల్ స్టిచ్చెస్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. టూ షోల్డర్స్ ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకొని టూ సైడ్స్ అయితే ఇలా కంపల్సరీ స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇంకో షోల్డర్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకుంటున్నాను. అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కంపల్సరీ లైక్ అయితే ఇచ్చేయండి. షోల్డర్స్ దగ్గర రఫ్ ఇచ్చుకుంటూ ఇలా టూ సైడ్స్ స్టిచ్ చేసేసుకోవాలి టూ టైమ్స్. కుచ్చుళ్ళు పెట్టేసుకున్నవి ఇక్కడ అయితే అటాచ్ చేసుకోవాలి. అందుకోసం మార్కింగ్ కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు కుచ్చుళ్ళు ఎలా పెట్టేసుకోవాలనేసి చూపిస్తున్నాను. కటింగ్లో ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నాను అనేది చూపించాను కదా. ఇప్పుడైతే ఈ కార్నర్స్ చుట్టూరా ఇలా బాక్స్ షేప్ అయితే స్టిచ్చెస్ ఫోల్డింగ్ చేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకోవాలి. కార్నర్స్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసి నీట్గా రెండు హ్యాండ్స్కి ఇదే విధంగా కుట్టు పెట్టేసుకోవాలి. అంతే, ఇలా నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా కుట్టేసుకోవాలి. వీడియో స్లిప్ మిస్ అయింది. సో నేను కట్ మళ్ళీ ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇటు కింది భాగంకి మీది భాగంకి కుట్లు పెట్టాను అన్నమాట. మీరైతే అలా చేయకండి, ముందుగానే పెట్టేసుకోండి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ ఇది కూడా చేసేసుకోవాలి. మొత్తం చేసుకోవాలని ముందే చెప్పాను కదా, ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకోవడం. సో ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి టూ సైడ్స్.
వీడియో మాత్రం లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడైతే షోల్డర్స్ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను, ఇలా ఫింగర్స్తో చూపిస్తున్నాను, మీకు ఈజీగా అర్థమవుతుంది అనేసి. ఆ ఫింగర్కి 2 లైన్ ఉంటుంది కదా, ఒక 2 ఇంచెస్ అయితే ఇలా మార్కింగ్ చేసేసుకొని దాని మీదనైతే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా ఫింగర్స్తో ఇంకా దగ్గరికి అంటూ స్టిచ్ చేసుకోవడం వల్ల పఫ్ అనేసి ఇంకా మంచిగా వస్తుంది అన్నమాట. ఇక్కడ రఫ్ ఇచ్చేసి కట్ చేసేసుకోవాలి, ఎక్స్ట్రా థ్రెడ్ మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా డబుల్ లేయర్గా వస్తుంది అన్నమాట చూడ్డానికి. హ్యాండ్స్కి సెకండ్ సైడ్ కూడా అలానే ఇంకో హ్యాండ్కి కూడా వేసేసుకోవాలి. ఇక్కడైతే 2 హ్యాండ్స్కి అయితే నేను వేసుకున్నాను. ఇదిగో చూడండి ఇలా వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే బాటమ్ పార్ట్ స్టిచ్ చేసేసుకోవడమే మనం. ఇప్పుడు ముందైతే బాటమ్ పార్ట్ ఫ్రిల్స్ పెట్టుకునే ముందైతే ఈ బాడీ పార్ట్ అయితే మనం కుట్టుకున్నాం కదా, షోల్డర్స్కి ఇలా పఫ్స్ హ్యాండ్స్కి అయితే ఇచ్చేసాము కదా. ఇచ్చేసిన తర్వాత ఇలా సైడ్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఓన్లీ వన్ సైడే స్టిచ్ చేసుకోవాలి, లెఫ్ట్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు, రైట్ అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా కట్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు అనేది కనిపించకుండా ఈ విధంగా ఫింగర్స్ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా అయితే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే నీట్గా ఇన్విజిబుల్గా ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ చేసేసుకోవాలి అంతే. ఒక 2-3 కుట్టులు వేసేసుకుంటే నీట్గా ఉంటుంది అంతే. వీడియో చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని స్ట్రేట్గా ఫోల్డింగ్ చేసి మనం కార్నర్స్ అయితే స్టిచ్ చేస్తాం కదా, సేమ్ ఏం లేదు అంతే అండి. ఇలా స్టిచ్ చేసేసుకోవడమే వీడియోలో చూపిస్తున్న విధంగా ఫింగర్స్తో ఇలానైతే నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, మొత్తం చూడండి, సగం చూస్తే మీకు ఏం అర్థం కాదు, ఓకేనా. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. చాలామంది కామెంట్ చేశారు, స్పెషల్గా వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే main cloth lining cloth folding చేసి కుట్టేసుకున్నాం కదా, అదైతే పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ అయితే ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాతకి నేను అటాచ్ చేస్తాను. ఇలా లోపలికి నీట్గా పెట్టేసుకోవాలి.
మంచిగా ఇలా వన్ బై వన్ ఫ్రిల్స్ పెట్టేటప్పుడు అయితే పాదం పైకి అనేసి లోపలికి పాదం కిందికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగానైతే మనమైతే కుచ్చు పెట్టేసుకోవాలి. ఇలా నడుము చుట్టూరా స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎండింగ్ వరకు ఇలానే స్టిచ్చింగ్ చేయాలి. అంతే. ఇక్కడ ఖర్చు ఉన్నది కదా మనం కుట్టుకున్నది సైడ్ కుట్టు, అక్కడ కొంచెం ఫ్రిల్ పెట్టుకోకుండా ఏం కాదు, సైడ్స్కి ఉబ్బుగా ఫ్రిల్స్ రాకుండా నీట్గా ఉంటుంది. అక్కడ అయితే పావించు పావించు వదిలేసి మళ్ళీ బ్యాక్ పార్ట్కి అయితే ఇలా ఫ్రిల్స్ ఇస్తున్నాను. అంతే అండి, ఇలా ఫ్రిల్స్ ఇచ్చుకోవడం అయితే అయిపోయిందన్నమాట. చూడండి, ఏమన్నా సైడ్స్ ఎక్కువ తక్కువ ఖర్చులు ఉంటే మాత్రం ఇప్పుడే కట్ చేసేసుకోవాలి మొత్తం. నేనైతే కటింగ్ చేశాను చూపించే సైడ్స్కి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నేను ఫ్రాక్ వేసాను కదా, అలానే వేసి సేమ్ ఇక్కడ చూపించిన విధంగా పైననే మనం కుట్టుకున్న కుట్టు మీద మళ్ళీ ఈ లైనింగ్ పెట్టేసి ఇలా
కుచ్చులు అయితే ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసుకుంటూ నడుం చుట్టూరా పెట్టేసుకొని సైడ్ స్టిచ్ చేసేసుకోవాలి. అంతే, చివరి దాకా కుట్టేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా ఖర్చులు పోగులు అనేవి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, లోపల సైడ్కి పోగులు అనేవి కనిపించకుండా కిందికే పోగులు ఉంటాయి. ఇలా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు సైడ్ స్టిచ్చెస్ దగ్గర మార్కింగ్ చేసేసుకొని ఇక్కడైతే ఒక రఫ్ ఇచ్చేసి ఇలా నడుం దగ్గర నీట్గా సర్దు
ఈక్వల్గా పెట్టేసుకొని నీట్గా కొంచెం మంచిగా పెట్టుకొని స్ట్రైట్గా పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కింది వరకు వేసుకోవాలి. ఇవి ఫోల్డింగ్ చేసి కూడా కుట్టుకోవచ్చు. నేను ఫోల్డింగ్ చేసి కుట్టట్లేదు, మీరైతే ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి, ఖర్చులు కూడా కనిపించవు అన్నమాట. ఇలాగ
అంతే, 0 to 6 months baby వరకు అయితే ఫ్రాక్ అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.